నమస్కారం, vyus ఛానల్కి స్వాగతం.
నమస్కారం. మా ఈ సిస్టర్స్ టాపిక్స్ చూస్తూ, అంటే అందరూ తెలిసిన వాళ్ళే, ఫ్రెండ్స్, చుట్టాలు కూడా బాగున్నాయి మీరు చేసేవి అంటున్నారు. అది మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంది. ఆ బలంతో ఇంకాసని చేద్దామని అనుకుంటున్నాము. ఇదేదో సమాజ ఉద్ధరణ కాదు, సరదాగా చిన్నప్పుడు అనుభవాలు, అంటే మనకున్న అందరి అనుభవాలునే ఇవి. ఒక ఏజ్లో మనందరం ఇవన్నీ ఫేస్ చేసిన వాళ్ళం కాబట్టి వాటిని ఒకసారి ముచ్చరించుకుంటూ కొంచెం బలం, కాస్త ఎనర్జీ చెప్పుకున్నట్టే ఏవో టాబ్లెట్స్ లేకపోతే విటమిన్స్ తీసుకునే కంటే ఇలాంటిది పెద్ద విటమిన్ కాబట్టి ఇవి ఒకసారి గుర్తు తెచ్చుకుందామని ఇవాళ మనం మాట్లాడుకోవాలనుకున్నది బొమ్మల పెళ్ళిళ్ళ గురించి.
బొమ్మల పెళ్ళిళ్ళు అని ఎందుకు చెప్తున్నానంటే, అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఒకటి ఎనర్జీ అనేది ఒకటి, అందుకనేట అంటే బొమ్మల పెళ్ళిళ్ళు చెప్పుకునే ముందర చిన్న మాట మాట్లాడదాం. పెద్దవాళ్ళని ఎక్కువ మాట్లాడనివ్వాలట, మాట్లాడద్దు ముసలాడివి అయిపోయావు అలా అనద్దు అంటున్నారు. ఎందుకంటే ఎంత మాట్లాడితే అంత అల్జిమర్స్ రాదంటున్నారు.
అవును. అవును.
అది ఊరికే సరదాగా మధ్యలో మనం మెన్షన్ చేసాం.
అందుకే ఇలాంటివన్నీ మాట్లాడుకోండి మీరు కలిసినప్పుడు అని చెప్తున్నాం మనం.
అది దా అది మన ఉద్దేశం. ఇప్పుడు ఫస్ట్ మనం ప్రతీదీ మనం మన పల్లెటూరికి వెళ్ళడమే, బామ్మలిళ్ళకి అమ్మమ్మలిళ్ళకి వెళ్ళడం వెళ్ళడమే మనకి ఎప్పుడూ జ్ఞాపకం అది.
అవును. అవును.
అక్కడికి వెళ్ళినప్పుడు మనం మన మేనత్త వాళ్ళది పక్కన పెద్ద వసారా అంటాం మనం అప్పుడు, అంటే పాక లాంటిది ఉండేది.
అవును. ఖాళీ స్థలం ఉండేది అక్కడ.
ఊళ్ళోకి వెళ్తూనే మనం నాయనమ్మ పెట్టి భోజనం చేయడం, అందులోకి వెళ్ళిపోయేవాళ్ళం.
అవును.
వెళ్ళిపోయి ఆ రోజు ఏ ఆట ఏ ఆట అని అనుకుంటూ ఉండా ఒకరోజు మనం అక్కడ అందరం కూర్చుని సమావేశమయ్యి బొమ్మల పెళ్ళిళ్ళు చేద్దామని డిసైడ్ చేసుకుంటాం.
అవును. దానికో రోజు పెట్టుకునేవాళ్ళం బొమ్మలు బొమ్మల పెళ్ళికి.
గుర్తుంది కదా నీకు? ఇప్పుడు చెప్పు దాని గురించి.
ఈ బొమ్మల పెళ్ళి అన్నాం కదా అని ఏవో కాస్ట్లీ బొమ్మలు కొనుక్కొచ్చేయడం అది ఏమీ లేకుండా తాటాకు తీసుకునేవాళ్ళం మనం. తాటాకుతోటే ఒక అమ్మాయి బొమ్మ, ఒక పెళ్ళికొడుకు బొమ్మ, అదే కొబ్బరాకు లేదా తాటాకు రెండిటితోటి ఒక పెళ్ళికూతురు బొమ్మ, ఒక పెళ్ళికొడుకు బొమ్మ చేసి వాటికి కాస్త కాటుగా, ఆడపిల్లకైతే ఒక రకమైన బొట్టు, పెళ్ళికొడుకు ఒక రకమైన బొట్టు పెట్టేవాళ్ళం.
తాటాకు లేకపోతే కొబ్బరి ఆకును ఏదైతే అది.
ఇదయ్యాక టైలర్ షాప్ దగ్గర చిన్న చిన్న బట్టలు కట్ చేసినవి ఉండేవి. ఆ టైలర్ షాప్కి వెళ్ళి నవ్వొస్తుంది.
కానీ అవి గుర్తు తెచ్చుకుంటే చచ్చే నవ్వు వస్తుంది అసలు.
అంటే వాళ్ళని అడిగి తెచ్చుకునే వాళ్ళము.
టైలర్ అది అందుకని కాదు,
వాళ్ళు కట్ చేసి అంచులున్నవి అవి మనకి ఇచ్చేవారు.
టైలర్ షాప్ ముందర ఈ పాత అంటే మిగిలిపోయిన ముక్కలన్నీ కట్ చేసినవి ఒక బుట్టలో పడేస్తే సెలెక్ట్ చేసుకుని తెచ్చుకునేవాళ్ళం.
కట్ చేసిన బట్టలు. అవును. వాటిని ఏరుకునేవాళ్ళం.
కానీ నిజంగా ఇప్పుడైతే అమ్ముతున్నారు, ఆ ముక్కలు కూడా అమ్మేస్తున్నారు.
అవును.
అప్పుడు పాపం టైలర్లు అంత ఇదిగా లేరు, అంత వ్యాపారాత్మక ధోరణిలో లేరు అసలు.
లేరు. అదే అక్కడికి వెళ్ళి మనం తెచ్చుకునేవాళ్ళం ఆ బట్టలు.
సెలెక్ట్ చేసుకుని అబ్బాయికి అమ్మాయికి
వాటిని తీసుకొచ్చి చక్కగా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి అలంకరించడం. తర్వాత ఆహ్, గోల్డ్ కలర్‌వి ముచ్చిరేకులు దొరికేవి మనకి.
సిగరెట్ పెట్టెలలో ఉండే ఒకటి.
ఆ! దాంతోటి మంగళసూత్రాలు తయారు చేసేవాళ్ళం. చిన్న చిన్నవి నల్ల పూసలు అంటే ఆడుకునేందుకు దొరికే పూసల్ని తీసుకునేవాళ్ళం. అంటే పెళ్ళికి కావాల్సిన సామానంతా మనం స్ ఆహ్, సొంతంగా తయారు చేసుకునేవాళ్ళం.
సొంతంగా.
ఇవన్నీ అయ్యాక ఆ తెచ్చిన బట్టల్లోంచి కొన్ని మడతేసి, దాన్ని అగ్గిపెట్టెలో పెట్టి వచ్చిన వాళ్ళకి అదే గిఫ్ట్.
అగ్గిపెట్టెల్లో పెట్టి.
లేదా పెళ్ళికొడుక్కి అదే గిఫ్ట్, వచ్చిన వాళ్ళకి అదే గిఫ్ట్ చేసేవాళ్ళం.
దాంతో పాటు ఇప్పుడు మనం ఒక పది మంది పిల్లలని చేరేవాళ్ళం అనుకో సపోజ్ మేనత్తల పిల్లలు, బాబాయిల పిల్లలు, మేనమామల పిల్లలు అందరం కలిసి లేతే ఆ ఊళ్ళో కొంతమంది స్నేహితులు.
అవును.
కనీసంలో కనీసంగా ఒక పదిహేను, పదహారు మంది చేరి, సగం మంది ఆడపెళ్లివారు, సగం మంది మగపెళ్లివారు.
అవును. సగం మంది.
మగపెళ్లివారేమో ఇదే అగ్గిపెట్టెల్లో గుడ్డముక్కలు వంటి చిన్న చిన్నవి పెట్టి తీసుకొచ్చి పెళ్ళికి చదివించడం.
చదివించేవారు.
ఆడపెళ్లివారు అలాగే చదివించడం.
ఇచ్చేవారు. దీంతో పాటు ఇక్కడ ఒక చిన్నది గుర్తొస్తుంది నాకు.
నువ్వన్నట్టుగా మనం కూడా వాళ్ళకి బహుమతులు ఇచ్చేవాళ్ళం.
అమ్మ అగ్గిపెట్టెలతో పల్లకీ చేసేది.
అవును. కరెక్ట్ అది.
పూసలు, గొట్టాలు అవన్నీ పెట్టి ఆ!
ముత్యాల పల్లకి.
కరెక్ట్. ఓ పల్లకీ తయారు చేసి అటొకటి, ఇటొకటి చిన్న చిన్నవి ఆసనాల్లాగా కూడా వేసేది. అంటే పెళ్ళికొడుకుని, పెళ్ళికూతుర్ని అక్కడ కూర్చోబెట్టొచ్చు. దానికి ఒక ఊచని వంచేదమ్మ. దానికి మంచి అందమైన క్లాత్ చుట్టేది.
చుట్టి దాన్ని మెరుపు చుట్టి, పువ్వులు కుడు పూసలు కుట్టి.
అసలు ఇప్పుడు తలుచుకుంటే నాకు సడెన్‌గా గుర్తొచ్చింది నాకిప్పుడు.
అవును. అవును. నిజం.
అందులో పెట్టి ఊరేగించేవాళ్ళం పైగా. నాయనమ్మ ఇంటి నుంచి మేనత్త ఇంటి దాకా వెళ్ళడం.
అక్కడ ఇంకోటి గుర్తొచ్చిందా నీకు?
ఊరేగించుకుంటూ.
ఇప్పుడు అమ్మ పల్లకి నీకు గుర్తొచ్చినట్టే మేనత్త వాళ్ళ ఇంట్లో ఇంటి చాలా చిన్న చిన్న అరటిపళ్ళసలు.
<laughs> అరటిపళ్ళు చాలా చిన్నవి బొమ్మ అరటిపళ్ళలాగా.
ఆ గుత్తి పోసి ఇచ్చేది అత్తసలు మనకి.
అవును. ఆ గెల అందరికి పంచిపెట్టాం.
తాంబూలం.
తాంబూలంలాగా దాన్నే పంచిపెట్టాం గూడా.
కానీ
అంటే పిల్లని తీసుకొచ్చేటప్పుడు ఒక సారీ ఇస్తారు.
ఆ! అది.
అది అందరికీ పంచాలి అంటే మా కోడలొచ్చింది మా ఇంటికి అని అందరూ సంతోషంగా చెప్పుకోవడమే ఇవన్నీను.
అవి కూడా ఆ పండు సైజు కరెక్ట్‌గా మనం చిన్న పిల్లలం కాబట్టి వేలెడు పండసలు.
<chuckles> కరెక్ట్.
కానీ ఆవిడ ఆ రోజున ఇచ్చిన ఒకే ఏడాది ఇచ్చింది మనకి మేనత్త. ఆ ఇచ్చిన ప్రేమతో ఇచ్చినది నలభై ఏళ్ళు అయిపోయినా మనం మర్చిపోలేకపోయాం.
ఇవాల్టి వరకు నిజంగా మర్చిపోలేకపోతున్నాను. చిన్నప్పుడువన్నీ స్వీట్ మెమోరీస్.
అందులో మనం ఆ!
బాల్య స్మృతులు అంటారే చాలా అవి.
మనం అందులో ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు తాతగారు అక్కడ చాలా ఫేమస్ తెలుసు పురాణపండు రామ్మూర్తి గారని.
అవును.
మా అమ్మ కూడా కాశీ అన్నపూర్ణమ్మ అని పేరుకి తగ్గట్టుగానే మనం ఏమైనా ఆడుకునేప్పుడు ఏమైనా కావాలంటే ఇవ్వడం.
ఇచ్చేది.
లేదంటే మనం ఒక ఐదు పైసలు, పది పైసలు పట్టుకొని కే కొట్టుకెళ్ళి కొనుక్కోవడం.
అసలు ఆ మరమరాలు, పుట్నాల పప్పు, చిన్న బెల్లం ముక్క, అదే అన్నం, అదే పప్పు అని అందరికీ అదే వడ్డించేవాళ్ళం కూడా.
పటిక బెల్లం.
అందరం తలో పని చేసుకుంటూ అసలు బొమ్మల పెళ్లి అంటే పెద్ద ఎంజాయ్‌మెంట్.
ఏ ఆ బొమ్మల పెళ్ళికి మళ్ళీ ఇంకొకటి కొబ్బరాకుతోటి తాటాకు పందిరి సరే, కొబ్బరి అది కూడా చెప్దు అది కూడా చెప్దువు గానీ, కొబ్బరాకు తీసుకొచ్చి బూరా తయారు చేసి నాదస్వరం గూడానసలన్నీ.
అవి. తాటాకుల పందిరి. ఆ! కొబ్బరాకు పందిరి. ఆ! ఆ! కరెక్ట్.
ఏది ఒక్క పైసా ఖర్చు లేదు చూడసలు.
బూర. అది మిథునంలో చూపిచ్చాడు.
అవును.
పిల్లలకి తెలియాలి అంటే ఆ పీపీ పీపీ అనేది కొనుక్కునేది లేదు. అదే చెప్తున్నా ప్రతీది క్రియేటివిటీ.
అస్సలు.
ఎవరిది ఎంత బాగా ఉంది అనేది చూసుకుంటూ చక్కగా బూర తయారు చేసుకునేవాళ్ళం. దానికి మంచి ఆకును మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడం. ఆ దానికి తో ఆ!
సౌండ్ కరెక్ట్‌గా వస్తుందో లేదో చూడ్డం.
ఎవరికి వాళ్ళం చేసుకునేవాళ్ళం అది. కరెక్ట్ అది.
అదేని పందిరి కూడా చెప్పు.
అలాగే పందిరేసుకునేవాళ్ళం.
పందిరి.
నాలుగు కర్ర ముక్కలు తీసుకురావడం, గోడకు ఆనిచ్చి దాన్ని జాగ్రత్తగా, దాని మీద ఈ తాటాకులు కట్ చేసి.
చిన్న చిన్న తాటాకులు తెచ్చేవాళ్ళు. పెద్దవైతే మళ్ళీ మనకి పెద్దదయిపోతుందిగా.
పెద్దవి కుదరదు.
కానీ ఒక ఏడాది మనం నిజంగానే పెద్ద లెవెల్ శ్రీరామనవమి కళ్యాణం చేసినంతగా బొమ్మల పెళ్లి చేసాం.
ఆ! చేసాం.
ఇంత ఎత్తుని పందిరేసాం.
అవును.
ఊళ్ళో ప పిల్లల్ని ఎవరి స్నేహితులు వాళ్ళు వాళ్ళు పిలుచుకొచ్చేసారు. మనకి స్నేహితులు లేరు.
ఆ! మనకు లేరు.
మనం విజయవాడ నుంచి వెళ్ళేవాళ్ళం గదా!
అవును.
అది మర్చిపోలేమసలది.
అంటే అక్కడ నాయనమ్మ చుట్టాలు వాళ్ళు గూడా ఉండేవారు కదా! అంటే వాళ్ళందరూ గుర్తులేరిప్పుడు. కానీ అందరిని మాత్రం ఆ రోజున పిలవడం అది గుర్తుంది నాకు.
కొబ్బరాకులతో కూడా ఇంతింత బొమ్మలు చేసాం మనం.
అవును.
చిన్న చిన్న ఇంతింతవి గాదు.
అలా వచ్చినప్పుడు ఇళ్ళల్లో కూడా మన వాళ్ళు ఇంతమందిని పిలిచావేంటి అని అనకుండా ఉన్నవేవో అందరికీ ఉత్తి పప్పు బెల్లం అనే కాదు.
ఇంతింతవి చేసాం.
ఆ శనగలు పోచి గానీ, లేకపోతే హ్మ్, మరమరాలును శనగపప్పు కలిపి గానీ.
చీప్‌గా, ఆరోగ్యంగా ఏదవుతుంది.
ఆ! అయ్యేవి.
అవి కొబ్బరుండలు అందరికీ కొబ్బరికాయలు ఇళ్ళల్లో ఉండేవి.
అందరికీ తలో కొంచెం. అవును.
కొబ్బరి ఉండలు.
కొబ్బరుండలు. ఇలా అందరికీ తలొకటి పెట్టి పంపించేవారు. ఉన్నదాన్ని పంచుకొని తినడం అనేది అసలు ఎంత హ్యాపీగానో. వాళ్ళు తినేసి బావుంది అని చక్కగా చేతులు కడుక్కొని మంచినీళ్ళు తాగి వెళ్ళడం. ఆ బొమ్మల పెళ్లి కోసం మనం ఆహ్, పడే శ్రమ, శ్రమ అని కాదు అదొక ఎంజాయ్‌మెంట్.
ఆ! అసలు పల్లకి ఊరేగింపు మనమే ఊరేగింపు గదా!
ఓ రెండు రెండు, మూడు రోజుల ముందు నుంచి దానికి కావాల్సినవన్నీ చేసుకోవడం, ఆ బొమ్మలు తయారు చేయడం, బొమ్మకి జడేసేవాళ్ళం.
బొమ్మకు జడేసేవాళ్ళం.
ఆ నల్లది కరెక్ట్.
అది కూడా కొబ్బరాకుతోటే. హ్మ్.
నల్లది ఇది హ్మ్, క్లాత్ తీసుకొని జడ వేసి దాని చివర చిన్న జడ కుప్పెలు, వీలుగా ఉంటే కొద్దిగా పూలు అక్కడక్కడ పెట్టి, అంటే పెళ్ళికూతురంటే పెళ్ళికూతురులా ఉండాలి అని చేసేవాళ్ళం.
నల్ల క్లాత్ ఒకటి పెట్టి చేసేవాళ్ళం. అది ఊరంతా ఊరేగించడం మాత్రం బాగా అసలు సరదాగా ఉండేది.
హ్మ్.
అమ్మ చేసిన పల్లకి కాకపోతే అప్పటికప్పుడు కూడా మనం ఏదో ఒకటి తయారు చేసేసుకునేవాళ్ళం.
చేసేవాళ్ళం. రూపాయి ఖర్చు లేకుండా.
పైసా ఖర్చు లేదు.
పీట మామూలు పీట మీద కూర్చోబెట్టి కూడా ఊరేగించేసేయొచ్చు దాన్ని. అటు ఇటు పెట్టుకుని కరెక్ట్‌గా చెప్పాలంటే బొమ్మ బొమ్మ పెళ్ళిళ్ళోయ్, బోడి బోడి పెళ్ళిళ్ళోయ్ అనుకుంటూ పాడుకుంటూ వెళ్ళేవాళ్ళం.
హ్మ్. నవ్వొస్తుంది ఇప్పుడు గుర్తు తెచ్చుకుంటే.
నవ్వొస్తుంది.
అదేమిటో ఆ పదమేమిటో తెలీదు ఎందుకనేవాళ్ళమో.
తెలీదు. కానీ అదొక సరదా. అదొక ఎంజాయ్‌మెంట్.
చాలా సరదా. ఆ! అలా వెళ్తూ ఇంటింటికి వెళ్ళి ఇంకొకటి గుర్తొస్తుందో లేదో నాకు నవ్వొస్తుంది నిజంగా అది గుర్తు తెచ్చుకుంటుంటే. మ మనం పళ్ళిస్తే వాళ్ళు ఇంతింత బియ్యం ఇచ్చేవారు మనకి.
బియ్యం ఇచ్చేవారు. పప్పులు, బియ్యం ఇచ్చేవారు. అంటే యాక్చువల్‌గా అట అలా తెచ్చుకొని వండుకొని తింటారు గుజ్జనగుళ్ళని.
ఆ!
మనం ఏంటంటే కొంచెం తాతగారికి ఉన్న ఆ పేరు వల్ల దానివల్ల కొన్ని మనకి చేయడానికి ఆహ్, నిషేధాలుండేవి మనకి.
అవును. అవన్నీ చేయకూడదని కొంచెం కొన్ని రెస్ట్రిక్షన్స్‌లో ఉండేవాళ్ళం.
అయినా ఏదో సరదాగా ఎంతవర అయితే వాళ్ళు చెప్తే మనం వినేవాళ్ళం. ఎవరైనా డబ్బులిస్తే తీసుకోవద్దు అలా చెప్పేవారు.
అవును. అవును. తీసుకునేవాళ్ళం కాదసలు.
అవి ఫాలో అయ్యేవాళ్ళం. సరదాగా నాలుగిళ్ళకెళ్ళడం, ఈ సారి పెట్టినట్టు ఆ బొమ్మల్ని తీసుకొచ్చి చూపించటం.
ఏయ్!
అదో ఇది అంతే.
ఈ ఈ పెళ్లి బ బొమ్మలాట అంటుంటే ఊరికే సరదాగా రెండు పాటలు గుర్తొస్తున్నాయి. ఒకటి రేడియోలో వచ్చేది 'గుజగుజ రేకుల పిల్లుందా, గుజ్జా రేకుల పిల్లుందా' అని ఒక పాటొకటి.
పెళ్ళుందా? ఆ! అవును. పెళ్లి వారమండినా?
ఇంకొకటి అదే జమున పాడిన పాట పెళ్లివారమండి ఆడపెళ్లివారమండి, మగ పెళ్లివారమండి ఎవరి తిప్పలు వాళ్ళు చెప్పుకోవడం.
ఆ! అవును. హ్మ్.
అంటే ఇవన్నీ మనకి సరదాగా ఇది చిన్నప్పుడు బొమ్మల పెళ్లి చేయడం అంటే అదేదో నా పెళ్లి కోసమా ఇలాంటివి మనం పిచ్చి లాజిక్కులు మాట్లాడకూడదు.
లేవు.
హ్యాపీగా ఏది ఎంజాయ్ చేస్తూ ఒక్క పైసా ఖర్చు లేకుండా ఆడతాము.
ఇరుపక్ష వాళ్ళు ఎంత హ్యాపీగా ఉండాలి అనేది అప్పుడే నేర్పించేవారు.
ఎంత హ్యాపీగా నేర్చుకున్నాం అక్కడ మనం.
కరెక్ట్ అది.
ఇప్పట్లాగా కాదు, మాకివ్వలేదేంటి మీకు ఇవ్వలేదేంటి అనకుండా.
ఆ! పెళ్ళిళ్ళలో మాకు ఈ మర్యాదలు చేయలేదు, ఆ మర్యాదలు చేయలేదు అని అనుకోకుండా ఒక సుహృద్భావంతోటి వెళ్ళిపోవాలి. వాళ్ళు వీళ్ళు అన్నది అలవాటు చేయడానికే బహుశా అవి.
అది అందుకని ఒకసారి గుర్తు చేసుకోండి అందరూ. ఈ బొమ్మల పెళ్ళిళ్ళు చేసి ఉంటారు, పైసా ఖర్చు లేకుండా అందరం కలిసి, పిల్లలు అందరం కలిసి.
హ్మ్. హ్మ్.
అందుకని కజిన్స్ని కలపడానికి చాలా ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఇప్పుడు పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత అందరం కజిన్స్ కలవడం కుదరదు ఎవరికి కూడా, ఎవరి సంసారం వాళ్ళది ఉంటూ ఉంటుంది.
కలిసినా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. పాతవే మాట్లాడుకోండి కానీ, మా మా కోడలు ఇలాగా, మా కొడుకు ఇలాగా, మాకు ఈ కష్టాలున్నాయి, మమ్మల్ని ఎవరు చూడట్లేదు, లేదా నాకు బీపీ ఉంది, నాకు షుగర్ ఉంది, రోగాలు మాట్లాడుకోకండి.
మాట్లాడుకోవాలి, అది కొత్త డబ్బాలు వద్దు, అసలు ఈ డబ్బాలు వద్దు.
అది పాత రోజులకి వెళ్ళిపోతే పెద్ద ఎనర్జీ మనకి.
మళ్ళీ కాస్త మనం మరింత రెట్టింపు ఆరోగ్యంతో ఉంటాం మనం,
సో ఆ! ఉత్సాహంతోటి, ఆరోగ్యంతోటి ఉంటాం కాబట్టి ఇప్పుడు అందరికీ వాట్సాప్ గ్రూపులున్నాయి. సరదాగా వాటిల్లో ఇవే ముచ్చటించుకోండి. మనం చిన్నప్పుడు కొట్టుకున్నవి, చిన్నప్పుడు మనం పెట్టుకున్న నిక్ నేమ్స్ అన్నీ అవే మాట్లాడుకోండి. హాయిగా ఉంటుంది. అంతే తప్ప ఇప్పటివి మాట్లాడుకుంటే మాత్రం ఆరోగ్యం మరింత పాడవుతుంది. అలాగే మనకి మనకి ఉండే ఆ!
అంతరం పెరిగిపోతుంది.
పెరిగిపోతుంది.
ఇద్దరు సొంత వాళ్ళ మధ్యన కూడా భేదాభిప్రాయాలు వచ్చేసే అవకాశం ఉంటుంది.
పెరిగిపోతుంది. అది.
కాబట్టి డబ్బాలు కొట్టుకోవద్దు, ఏమొద్దు. అక్క చెప్పినట్టుగానే కరెక్ట్గా పాతవి మనం ఇలా ఈ చిన్నప్పుడు అన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకుందాం, అందరం ఒకరితో ఒకళ్ళు కనెక్ట్ అవుదాం.
అలాగే ఒకళ్ళు చేసిన చిన్న సహాయాన్నైనా ఒకటికి నాలుగు సార్లు గుర్తు తెచ్చుకోండి. నువ్వు అప్పుడు అలా నాకు హెల్ప్ చేసావు అన్నది. అది నాలుగు సార్లు గుర్తు తెచ్చుకుంటే ఏంటంటే మంచి మంచివే గుర్తొస్తాయి. ఎప్పుడో ఏదో తిట్టుకున్నాం కదా అని నాలుగు సార్లు అనుకుంటే ఆ గాయం మళ్ళీ ఎక్కువైపోతుంది. కాబట్టి మంచివి ఆ!
పెద్దది అయిపోతుంది, గొయ్యి పెరిగిపోతూ ఉంటుంది.
మంచివి తలుచుకుని హాయిగా హ్యాపీగా ఉందాం. దానికోసమే ఇవాళ ఈ బొమ్మల పెళ్లి గురించి మాట్లాడుకున్నాం.
బొమ్మల పెళ్ళిళ్ళు చేసాం. ఇది ఈరోజు సిస్టర్స్ టాపిక్లో మేము బొమ్మల పెళ్ళిళ్ళ గురించి సరదాగా ముచ్చటించుకున్నాం.
మళ్ళీ ఇంకోసారి చిన్న రిక్వెస్ట్, మీరు చెప్పేవేవో మాకు యూట్యూబ్లోనే పెడితే అది కొండంత బలం కాబట్టి చిన్న కామెంట్ అయినా నాకు రాస్తున్నారు, విడివిడిగా రాస్తున్నారు.
కామెంట్స్ అవి అదే
నేను అది తీసుకొచ్చి అక్కడ పేస్ట్ చేస్తే బాగుండదు కాబట్టి అక్కడ ఆ కిందే పెట్టండి, మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా ఎనర్జీ వస్తుంది మాకు కూడాను.
అది మీరు సేమ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా టాపిక్స్ మాట్లాడితే బాగుంటుందని ఉంటే సజెస్ట్ చేయండి.
ఆ, సజెస్ట్ చేయండి, ట్రై చేస్తాం వాటిని మాట్లాడడానికి.
తప్ప మాకున్న పరిజ్ఞానం వరకు చేస్తాం, మాకు తెలియనివి మీరు చెప్పినవి ఉంటాయి, వాటి మీద కూడా ప్రయత్నం చేస్తాం.
నమస్తే.
నమస్కారం.
నమస్తే.